ఒక అడవిలో ఒక కుందేలు నివసిస్తుంది. అది తెలివైనదే కాకుండా బాగా వేగంగా పరుగులు తీసేది. అదే అడవిలో నక్క కూడా ఉండేది. అది ఎప్పుడు కుందేలు మోసం చేయాలని ప్రయత్నించేది. ఒకరోజు నక్క కుందేలుని మోసం చేయాలని ఆలోచన చేసింది. అందుకోసం అది ఓ పథకం వేసింది. నక్క కుందేలుతో కలవటం, మాట్లాడటం మొదలుపెట్టింది. అప్పుడు నక్క కుందేలుతో ఇలా అంది.
కుందేలా, నీతో ఒక చిన్న గేమ్ ఆడాలని ఉంది. మనం పరుగు పందెం వేసుకుంటే ఎలా ఉంటుంది? ఎవరు ముందుగా ఆ చెట్టు దగ్గరికి వెళ్తారో వాళ్ళు గెలిచినట్లు.
అలా అని నక్క కుందేలుతో పందెం కాసింది. కుందేలు దీని గురించి ఆలోచించి మనసులో ఇలా అనుకుంటుంది, నక్క నన్ను మోసం చేయాలని చూస్తుంది, ఎలాగైనా నక్క తిక్క కుదర్చాలని అనుకుంది. కుందేలు సరే అని ఒప్పుకుంది. పరుగు పందెం మొదలయ్యింది. నక్క మొదట చాలా వేగంగా పరుగు తీసింది. కొంత దూరం పరుగు తీసిన తరువాత నక్క ఇలా అనుకుంది.
కుందేలు నెమ్మదిగా వస్తుంది కాబట్టి అది వచ్చే లోపల నేను ఒక కునుకైతే తీస్తాను.
అలా అనుకోని నక్క చెట్టు కింద నిద్రపోయింది. కానీ కుందేలు తెలివిగా ఆలోచించి మరో మార్గంలో వెళ్లి నక్క కంటే ముందు గమ్యస్థానానికి చేరుకుంది. నక్క నిద్రలేచి ఆ చెట్టు దగ్గరికి వచ్చేసరికి కుందేలు అప్పటికే అక్కడ ఉంది. నన్ను నువ్వు మోసం చేయాలని చూశావు, కానీ నేను తెలివిగా నా మార్గాన్ని ఎంచుకున్నాను అని కుందేలు నవ్వుతూ చెప్పింది. కుందేలు నక్కకు ఇలా గుణపాఠం చెప్పింది. ఆ రోజు నుంచి నక్క ఎవరిని మోసం చేయాలని అనుకోలేదు. తెలివితో మోసాన్ని ఎదుర్కొనగలిగిన వాడు ఎప్పుడూ గెలుస్తాడు అని నక్క గుర్తుపెట్టుకుంది. ఫ్రెండ్స్, ఈ కథ నీతి ఏమిటో తెలుసుకుందామా? మోసంతో కాక తెలివితో విజయం సాధించవచ్చు. ఒక అరణ్యంలో ఒక నెమలి, ఒక నక్క మంచి స్నేహితులుగా ఉండేవి. ఒకరోజు నెమలి తన అందమైన కుంచెంతో డాన్స్ చేస్తూ నక్కతో తన అందం గురించి మాట్లాడింది.
నాకు అందమైన రంగురంగుల కుంచాలున్నాయి. నా డ్యాన్స్ని అందరూ చూస్తుంటారు. నిన్ను చూడడానికి ఎవరూ ఇష్టపడరు.
నీకు ఏమి ప్రత్యేకత లేదు. నక్క ఈ మాటలు విని కోపపడలేదు. కానీ నక్క తన తెలివితేటలను నిరూపించాలని అనుకుంది. ఒకరోజు నక్క నెమలిని ఒక పెద్ద పండ్లు ఉన్న చెట్టు దగ్గరకు తీసుకుని వెళ్ళింది. చెట్టు చాలా పొడవుగా ఉండటంతో నెమలి ఎక్కలేకపోయింది. నక్క నెమలితో ఇలా అంటుంది.
నీ అందం అద్భుతం, కానీ నువ్వు ఈ చెట్టు ఎక్కి పండ్లు తినగలవా? నీకు అంత అందం ఉండి ఏం ప్రయోజనం? ఈ చెట్లు ఎక్కి ఈ పండ్లు కొయ్యలేనప్పుడు.
అప్పటి నుండి నెమలి తన అందాన్ని మాత్రమే కాకుండా ఇతరుల ప్రత్యేకతను కూడా గౌరవించడం ప్రారంభించింది. ఈ కథ నీతి ఏమిటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి అందమే కాదు, జీవితంలో తెలివితేటలు కూడా ముఖ్యమైనవి. ఫ్రెండ్స్, మరిన్ని స్టోరీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.